గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 141వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. భగవంతుడు అంత బయట యత్సర్వం వ్యాప్త నారాయణ స్థిత అంటూ ఉన్నాం. ఆయన బయట లోపటనే లేదు, దానికి అంతటా ఉన్నది కూడా ఆ పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన నియంతగా ఉన్నాడు, అంటే ఒక నియతిగా ఉన్నాడు. ఈ జరుగుతున్నా కూడా గుర్తు లేకుండా ఉన్నాడు, ఒక గుర్తులే దానికి కారణంగా ఉన్నాడు, శాసించేవాడుగా ఉన్నాడు. ఇది ఇలా జరగాలి అని శాసించి ఏది ఎక్కడ ఎలా జరగాలో ఆయన జరిపిస్తూ ఉన్నాడు. ఏకాదశ ఇంద్రియాలకి అధిపతిగా ఉన్నాడు. ఏకాదశ ఇంద్రియాలు ఏంటండి? ఏకాదశి అంటే 11. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఏంటి? కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం. ఈ జ్ఞానాన్ని తెలుసుకునే జ్ఞానేంద్రియాలు. మరి కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, మలద్వారము, మూత్రద్వారము, నాలుక. అంటే పని చేస్తుంది కాబట్టి నాలుక రెండుకి పెట్టాము మనం. మనం ఉభయశరం అంటాం చూడండి తాబేలుని. అలా దీనికి రెండు పనులు చేస్తుంది కాబట్టి దీనికి రెండిట్లో బాగుంటే బాగుందని అంటది, బాగలేకపోతే తిడుతుంది. రెండు పనులు చేస్తుంది. అందువల్ల ఈ దశేంద్రియాలు ఇవి. మరి 11వది వీటన్నిటిని ఆడిచ్చే మనసు ఒకటి ఉంది. ఈ 11 కూడా తానే. మరి పుట్టుకుందా ఆయనకి? పుట్టుకలేదు. ఎందుకని? సదేవ ఇదమాగ్రమాసిత్ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అంటుంది వేదం. ఇదమాగ్రమాసిత్ అంటే ఈ సృష్టి రాక పూర్వమే ఏకమేవా ఉన్నది ఒక్కడే. అద్వితీయం, ద్వితీయం, అద్వితీయం అంటే అద్వైతం అంటే ఒకే ఒక్కడిగా ఉన్నాడు, రెండనేది లేదు అక్కడ. మరి అందువల్ల ఆయన ఏమైపోయాడు? సృష్టి అంతా తెలిసిన వాడైపోయాడు.
ఏదైనా ఎక్కడో కొండ మీద మన దూరాన్ని చూస్తున్నాం, అక్కడ పొగ లేస్తూ ఉన్నది. మరి పొగలేస్తుందంటే అగ్ని ఉన్నట్టా లేనట్టా? అగ్ని ఉంటేనే కదా పొగ వచ్చేది. అది అనుమాన ప్రమాణం అంటాం దాన్ని. ఒక వరిలోకి ఏదో లోపలికి వెళ్తే బయట తోక కనిపిస్తుంటుంది. అది పామో తెలియదు, లేదా ఉడత ఏదో తెలియదు, చిన్న జంతువు. అనుమాన ప్రమాణం. మరి అనుమాన ప్రమాణంలాగా భగవంతుని తెలుసుకోలేము. ఇంద్రియాలు నడిపించి ఇంద్రియాలకు అధిపతి ఎవరు? ఆయనే. అంటే మనస్సు కూడా తానే. ఇన్ని పనులు జరుగుతున్నా కూడా, అనేక పనులు జరుగుతున్నా కూడా ఆ పని చేయించేది ఎవరు? తానే. ఎక్కడ ఏ వైభవం జరుగుతున్నా కూడా అన్నిటికీ ఆధారం తానే. అన్నిటికైనా దగ్గరుండేది ఏంటి మనకి? చూడండి, ఆ చెట్టు అన్నాం, దూరంగా ఉంది. ఇంకొంచెం దగ్గర అయ్యాం, ఈ గోడ అన్నాం, దగ్గర అయ్యింది. ఇంకొంచెం దగ్గర అయ్యాం, ఈ దేహం అన్నాం, దగ్గర అయ్యింది. దేహం తర్వాత ఏముంది? గుండె అన్నాం, దగ్గర అయింది. ఇంకా లోపలికి వెళ్తే మనస్సు, అది దగ్గర అయిపోయింది. అన్నిటికన్నా దగ్గర ఉంది మనస్సే. సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బంధంలో ఉన్నందువల్ల ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నాడు. ఇవన్నీ విచారించడానికి ఎవరికండి నాకు అర్థం కాలేదు. చాలామంది కలుస్తుంటారు, చాలా బాగున్నాయండి వింటున్నామంటారు, మధ్య మధ్యలో కుదరట్లేదని అంటారు. ఒకటొకటి కనెక్షన్ పోతే నీకేం అర్థం అవుతుంది? సినిమాకి వెళ్ళావు, ఎంత శ్రద్ధగా చూస్తున్నావు, ఇంటర్వెల్ ఇచ్చినా కూడా వెంటనే వచ్చి కూర్చుంటావు, ఎందుకని ఎక్కడ మిస్ అయిపోతున్నానని. అది మిస్ అయిపోయినా పర్వాలా, సినిమా చూడకపోయినా కొంపలంటుకో మనకి. ఒక సీరియల్ 4 రోజులు చూడకపోయినా కొంపలంటుకోవు. దీనికి 10 నిమిషాలు కేటాయించుకోవడానికి ఎంతో కష్టపడుతున్నాం. పదే 10 నిమిషాలు, ఎక్కువ టైం లేదు. 10 నిమిషాలు దేని గురించి చెప్తున్నారు? నీ గురించే చెప్తున్నారు. ఇంకా దేనికోసం నీకు బాహ్య ప్రపంచంలోకి వెళ్ళాలి? ఏముందన్నీ కూడా చూడండి, ఒక ఛానల్ కాదు, ఆ రిమోట్ నొక్కితే కొన్ని వందల ఛానల్స్ ఇవాళ ఎన్ని చూస్తాం మనం. అంటే బాహ్య ప్రపంచంలో పడిపోతా ఉన్నాం.
సాలెపురుగు ఏ విధంగా ఇది తన గూడును తానే దారాలతో నిర్మించుకొని చివరికి దానిలోనే పడి చనిపోతూ ఉంది. ఈ ప్రకృతి అంతా నడిపించేది ఆ పరమేశ్వరుడు ఒక్కడే అని తెలుసుకున్నావు అంటే ఎవరు? అది నేనే. ఆయనకి మాయ ఉపాధి, నీకు అజ్ఞానం ఉపాధి. సూర్యుడిని మేఘాలు కమ్మేసినా లేదా? సూర్యుడు ప్రకాశవంతంగా వెలుగుతూ ఉన్నాడు, అందులో దట్టమైన మేఘాలు కమ్మేసినాయి. సూర్యుడు కనపడుతున్నాడా? కనపడ్డావు. చెరువులో నీరుంటుంది, పైన పాచి పట్టేస్తుంది, నీరు కనపడుద్దా? కనపడదు. మనకు ఆవరణ శక్తి ఒకటి కమ్మేసింది. అంటే ఏంది? అజ్ఞానం. మరి నీకు ఆ అజ్ఞానం పోవాలంటే జ్ఞానం రావాలి. రావాలంటే ఏంటి? నీ దగ్గర ఉన్నదే, కొత్తగా వచ్చేది కాదు, ఉన్నది ఉన్నట్టు తెలియాలి. అరచేతిలో ఉసిరికాయ పెడితే ఎంత స్పష్టంగా కనపడుతుందో నీకు ఆత్మదర్శనం అంతకన్నా అద్భుతంగా కనపడుద్ది. జ్ఞానకర్త ఎవరో అంటే నువ్వే జ్ఞానకర్తగా ఉండి నువ్వే తెలుసుకుంటున్నావు. ఏం తెలుసుకుంటున్నావు? ఉన్నది ఒకటే, సమస్తమైన ప్రాణుల్లో ఉన్నది నీవే. మరి నువ్వు కనపడట్లేదు కదా. నువ్వులు ఉన్నాయి, నువ్వుల్లో నూనె ఉందా లేదా? కనపడుద్దా? కనపడదు. ఎప్పుడది ఆ గానుగులు వేసి తిప్పితే ఆ నూనె కనపడుతుంది. మరి పాలల్లో వెన్న ఉందా లేదా? ఉన్నది. మరి ఎప్పుడు దాన్ని మథనం చేయాలి. మరి కట్టెలో అగ్ని ఉందా లేదా? ఉన్నది. ఎప్పుడు చేయాలి దాన్ని? కట్టె కట్టె రాపిడి రాపిడి అయినప్పుడే నీకు ఆ వెలుగు బయటకు వస్తుంది. మరి భూగర్భాలో జలం ఉందా లేదా? భూమిలో జలం ఉందా లేదా? ఎప్పుడు వస్తుంది అది? అది తవ్వి చూస్తే దాన్ని తెలుస్తుంది. బీజం, ఒక చిన్న బీజం, ఒక మర్రి విత్తనంలో అన్ని రకాలు ఉన్నాయా లేవా? ఇవన్నీ కప్పేసి ఉన్నాయి. అలానే నిన్ను మాయ కప్పేసింది. సర్వభూతాలకి అధిష్టానం అంతరాత్మ. ఆయన సర్వసాక్షిగా ఉన్నాడు. కర్మఫల దాత ఆయనే. ఆయన ధర్మరూపంలో ఉన్నాడు. అందరిలో ఉండి ద్రష్టగా దర్శిస్తూ ఉన్నాడు. అన్నిటి చూస్తున్నాడు ఆయన.
అలానే నువ్వు సర్వసాక్షిగా ఉండి అందరిని చూసి అలవాటు చేసుకుంటే జీవితంలో అసలు ఎంత మార్పు వస్తుందో నీకే అర్థమవుతుంది. అది అనుభవించేవాడికి అర్థమవుతుంది తప్ప మిగిలినకు అర్థం కాదు. నువ్వు చూడాలి, మామూలు చూపు కాదు, జ్ఞాన దృష్టి రావాలి అక్కడ. జ్ఞాన దృష్టి అప్పుడే నీకు అర్థమవుతుంది. ఒక చిన్న చీమను చంపాలన్నా కూడా భయపడిపోతావు. దానిలో భగవంతుడున్నాడు. తెలియక తప్పు చేయవచ్చు, అంత జాగ్రత్తగా నడవాలని నడవలేము, కాలి కింద ఏదో పడుతుంది, చనిపోద్ది, చెప్పలేము. అది తెలియక చేసింది. తెలిసి నువ్వు ఒక చిన్న జీవికి కూడా అపకారం చేయవు. ఇంత ముందు దృష్టి వేరు, ఇప్పుడు నీ దృష్టి వేరు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.